Hi friends, welcome to మన యూట్యూబ్ ఛానల్. మన యూట్యూబ్ ఛానల్ 1K సబ్స్క్రైబర్ని రీచ్ అయినందుకు అందరికీ స్పెషల్ thanks. ఈ వీడియో ఏంటంటే, చాలామంది తల్లిదండ్రుల ఆలోచన విధానం, తమ పిల్లలకి బాగా ఆస్తులు కూడబెట్టాలి, బాగా డబ్బులు సంపాదించాలి, వాళ్ళకు ఆస్తులు ఇవ్వాలి, ఏ కష్టం రాకుండా మా పిల్లల్ని పెంచాలి, ఏ కష్టం రాకుండా చూసుకోవాలని ప్రతి పేరెంట్ అనుకుంటాడు. కానీ మీరు మీ పిల్లలకి ఎన్ని లక్షలు ఇచ్చినా, ఎన్ని ఆస్తులు ఇచ్చినా వాళ్ళు తీసుకుంటారు. కానీ మీకు అవసరం పడ్డప్పుడు, మీకు అవసరం వచ్చినప్పుడు అందులో నుంచి ఒక చిల్లు గవ్వ కూడా ఇవ్వరు. ఇందులో డౌట్ లేదు. అయితే అందుకనే ఏజెంట్ అనేవాడు మీకు అన్ని విధాలుగా ఆలోచించి మీకు ఏ పాలసీ అయితే బాగుంటుంది, మీ ఫ్యామిలీకి అవసరాలకు అనుగుణంగా, మీ పిల్లల చదువులకు, మీ పిల్లల మ్యారేజ్లకు, మీ పిల్లలకు అన్ని విధాలుగా సూటబుల్ అయ్యే విధంగా, మీ ఫ్యామిలీకి అన్ని అవసరాలకు అనుగుణంగా మీకు ఎల్ఐసి ఏజెంట్ మీకు మంచి పాలసీ ఇస్తాడు. కానీ మీరు ఎంత పాలసీ, మంచి పాలసీ ఇచ్చినా మీరు దాన్ని ల్యాప్స్ చేసుకుంటున్నారా, ఆ పాలసీని కట్టుకుంటలేరా? తప్పకుండా ఈ వీడియో చూడాల్సిందే. చూడండి, మనం ఎన్ని ఆస్తులు, ఎన్ని ల్యాండ్లు, ఎన్ని ఉన్నా మనకు అనేకమైన సమస్యలు ఉంటాయి. కానీ ఎల్ఐసి మాత్రమే ఖచ్చితంగా మన నామినికి కానీ మనకు కానీ ఎలాంటి సమస్య లేకుండా మనకు చేరుతుంది ఆ ఎల్ఐసి డబ్బు. పిల్లల చదువుల కోసం, తర్వాత పిల్లల పెళ్ళిళ్ళ కోసం, మన ఆరోగ్యరీత్యా మనకు రిటైర్మెంట్ అయిన తర్వాత మన మెడికల్కి, మన మందులకి, మన ఆరోగ్య సమస్యలకు కూడా అవసరమైన విధంగా ఎల్ఐసి వారు అన్ని రకాలుగా మనకు పాలసీలు అందించడం జరిగింది. కానీ మనకి ఎంత మంచి పాలసీ మనం డిజైన్ చేసి ఆ పాలసీ హోల్డర్కి ఇచ్చినా మీరు పాలసీని ల్యాప్స్ చేసుకుంటున్నారు. అయితే ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే, మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి, మనం ఏదో పాలసీలు తీసుకుంటున్నాం, పాలసీలు తీసుకుంటున్నాం, అయిపోయింది మన బాధ్యత కాదు. ప్రతి సంవత్సరం మనం ఏ నెలలో పాలసీ తీసుకున్నాం, ఆ పాలసీలో గుర్తు పెట్టుకొని మరి ఆ నెలలో మనం పాలసీ రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఆ నెలలో మీరు ఖచ్చితంగా మరీ గుర్తు పెట్టుకొని ఆ పాలసీని రెన్యువల్ చేయాలి. చేసినట్టయితే పాలసీ ఫోర్స్లో ఉంటుంది. మీకు ఎల్ఐసి వారు అందించే అన్ని విధాల సౌకర్యాలు మీరు పొందుతారు.
ఏదో ఏజెంట్ తీసుకోమన్నాడు, ఫోర్స్ చేసి పాలసీ మనకు అంటగట్టాడు అనుకోవద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఎల్ఐసిని పాలసీని పొందాల్సిందే. ఈరోజు మన నిత్య జీవితంలో అనేక రకమైనటువంటి ఆరోగ్య సమస్యలు, అనేకమైన సమస్యలతో సతమతం అవుతున్నాం. తెల్లారితే ఏం జరుగుతుందో, మనం తెల్లారితే ఉంటామో ఉండామో తెలియదు. మనం లేకపోతేనే, మనం ఉంటేనే మన ఫ్యామిలీ ఈ విధంగా సఫర్ అవుతుంటే, సమస్యలతో ఉంటే, అదే మనం లేకపోతే. అందుకనే పిల్లల భవిష్యత్తు కోసం ఫ్యామిలీ మంచి కోరే వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఖచ్చితంగా ముందు భవిష్యత్తు తరాల కోసం ఎల్ఐసిని పాలసీని తీసుకోవాలి. పిల్లలకు రక్షణ కల్పించాలి, ఫ్యామిలీకి ఆర్థిక భరోసానివ్వాలి. ఎవరైనా ప్రతి పేరెంట్, ప్రతి తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు కోసం పిల్లలకు భద్రత కల్పించాల్సిందే. అప్పుడే మనం ఆర్థిక ప్రణాళిక వేసుకోవాలి. కొంతమంది చూడండి, ఎంతసేపు ఉన్నా సొల్లు కబుర్లతో వాణ్ణి వీణ్ణి తిట్టుకుంటూ, వాణ్ణి వీణ్ణి హేళన చేసుకుంటూ ఉంటూ కాలం అంతా గడిపేస్తుంటారు. అలా కాకుండా మనం చూడండి, 2% మొత్తం ఎకానమీ మొత్తం ఒక 2% వాళ్ళ చేతుల్లోనే ఉంది. మిగతా 92-98% మాత్రం అంత డబ్బు వాళ్ళ ఇద్దరి దగ్గర 2% వాళ్ళ దగ్గరే ఉంది. దానికి కారణం వాళ్ళు వేసుకునే ఆర్థిక ప్రణాళిక. మనం ఏవి కొనాలో, దేని మీద ఖర్చు పెట్టాలో అని చెప్పేసి మనం ఆలోచిస్తాం. కానీ వాళ్ళు దాన్ని ఏ విధంగా ఇన్వెస్ట్ చేయాలి, ఏ విధంగా ఇన్వెస్ట్ చేస్తే మనకు లాభాలు వస్తాయని చెప్పేసి ఆ విధంగా వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు, వాళ్ళు డెవలప్ అయిపోతున్నారు. కానీ కారణం మనం ఇంతసేపు ఉన్నా మనం వాడిని దూషించడం, వీని దూషించడం, వాని మీద సెటర్లు వేయడం, వీని మీద సెటర్లు వేసుకుంటే మన కాలం అంతా గడిపేస్తున్నాం. అందుకే దయచేసి మీరు ఎవరైనా సరే ఈ విధంగా ఆలోచించకుండా మనం పాలసీని ల్యాప్స్ చేసుకున్నట్టయితే మీరు ఎల్ఐసి వారు అందించే రక్షణ బీమాని.